అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రెండు వేల ఇరవై ఐదు జులైలో జరిగినటువంటి డిఎస్సిలోని కొన్ని ప్రశ్నలను మనం వివరించుకుందాం. దీనికి ముందు కూడా డిఎస్సిలో అంటే రెండు వేల ఇరవై ఐదు జులైలో జరిగినటువంటి డిఎస్సిలో తెలుగు కంటెంట్కి సంబంధించిన కొన్ని ప్రీవియస్ ప్రశ్నలను తెలియజేశాను. వీటిలో మరికొన్ని చూద్దాండి. ఒకటో ప్రశ్న, లేపాక్షి బసవయ్య లేచి రావయ్య కైలాస శిఖరిలా కదిలి రావయ్య అనే గేయం రాసిన వారు ఎవరు? బసవరాజు అప్పారావు, నండూరి సుబ్బారావు, అడవి బాపిరాజు, దేవులపల్లి వెంకటకృష్ణ శాస్త్రి. ఇది ఏడవ తరగతిలో ఉపవాచకం ఉపవాచకం అనే భాగంలో అన్నమాట. అంటే ఏడవ తరగతి తెలుగు పాఠ్యపుస్తకంలో మన విశిష్ట ఉత్సవాలని కొన్ని పండుగలు, ఒక ఆరు పండుగల గురించి ఇచ్చాడనమాట. సిరిమానోత్సవం గురించి, గుణదల మేరీమాత ఉత్సవం గురించి, కోటప్పకొండ తిరణాల గురించి, నెల్లూరులో జరిగే రొట్టెల పండుగ, అహోబిలంలో జరిగేటువంటి పార్వేటి ఉత్సవం గురించి, అలాగనే అనంతపురం జిల్లాలోని లేపాక్షిలో జరిగేటువంటి లేపాక్షి ఉత్సవం అనేటువంటి దా ఆ యొక్క పాఠంలో ఉపవాచకానికి సంబంధించినటువంటి లేపాక్షి ఉత్సవం అనేటువంటి పాఠంలో లేపాక్షి యొక్క విశిష్టతను తెలియచేస్తూ ఇచ్చినటువంటిది అనమాట. లేపాక్షి బసవయ్య లేచి రావయ్య కైలాస శిఖరిలా కదిలి రావయ్య అంటూ ప్రసిద్ధమైనటువంటి గేయాన్ని అడవి బాపిరాజు రచించాడు అని ప్రస్తావిస్తాడు. కాబట్టి దీనికి జవాబు అడవి బాపిరాజు. ఇది ఉపవాచకంలో సహజంగా ప్రశ్నలు అడగడేమో అనుకుంటాం, కానీ రెండు వేల ఇరవై ఐదు డిఎస్సిలో ఉపవాచకంలో నుంచి అనేక ప్రశ్నలు అడిగాడు. ఏడో తరగతిలోనే ఉన్నటువంటి చాలా పాఠాల్లో నుంచి, ఉపవాచకాల్లో నుంచి కూడా అడగటం జరిగింది. రెండో ప్రశ్న, శతకాలు కవులను జతపరచండి అని ఆప్షన్స్ ఇచ్చాడు. నేను అవన్నీ రాయలేదు. నాలుగు శతకాలు, నలుగురు కవులను మాత్రమే రాశాను. విద్యా శతకం, నగజా శతకం, మణుల మూట శతకం, వరదరాజ శతకం. మాచిరాజు శివరామరాజు, గుండ్లపల్లి నరసమ్మ, పెరుమాళ్ల మునెప్ప, చొక్కాకోటి వీరభద్రరావు. నేను గతంలో కూడా శతకాలు, శతక కవులని ఒక ప్రత్యేకమైన వీడియో చేశాను. దాంట్లో ఆరు నుంచి పదవ తరగతి వరకు ఉన్నటువంటి ప్రతి శతకకర్తను, శతకాన్ని, శతకకర్తను, మగుటాన్ని, దాని విశేషణాలను కూడా నేను తెలియజేశాను. ఒకసారి పరిశీలిద్దాం. విద్యా శతకం. విద్యా శతకం సహజంగా నేను ఆ వీడియోలో చెప్పిన మొదటి గుర్తు ఏమిటంటే, విద్య యొక్క పరమార్థం ఏమిటో పాపం విద్యార్థులకు అసలు ఎవరికి తెలియదు. ఏదో చదువుతున్నామంటే చదువుతున్నాం అన్నట్టుగా ఉంటారు. విద్య యొక్క పరమార్థం, విద్య యొక్క పరమార్థం అనేటువంటిది ఆ పెరుమాళ్ల కెరుక.
విద్య యొక్క పరమార్థం ఏమిటో ఎవరికి తెలియదు. మరి ఎవరికి తెలుసు? ఏమో పెరుమాళ్ల కెరుక. కాబట్టి విద్యా శతకం పెరుమాళ్ల మునెప్ప రచించినటువంటి శతకం. నగజా శతకం. నగజా శతకం. నగజ అర్థమేమిటో తెలియాలి. నగము అంటే పర్వతం, జ అంటే పుట్టినది. పర్వతరాజు అయినటువంటి హిమవంతునికి పుట్టినటువంటిది, హిమవంతునికి జన్మించినటువంటిది, పర్వతరాజుకు పర్వతరాజుకు జనించినది పార్వతీదేవి. కాబట్టి నగజ అంటే పార్వతీదేవి అని అర్థం. పార్వతీదేవి అని మనకి ఎప్పుడైతే వస్తుందో వీరభద్ర దేవుణ్ణి భద్ర అంటుంటారు, వీరభద్ర అంటుంటారు, వీరభద్ర స్వామి అనే పేరుతో పిలుస్తారు కదా. కాబట్టి పార్వతీ నగజ అనే శతకం చుక్కాకోటి వీరభద్రరావు వీరభద్రమ్మ రచించినటువంటిది. లేదు నగజ అంటే పార్వతీదేవి అనుకుంటే వీరభద్రమ్మ అని గుర్తుపెట్టుకున్న మనకు అర్థమవుతుంది. మణుల మూట శతకం ఈడిఎస్సిలో ఒక పాఠం నుంచి అంటే ఒక పద్యం నుంచి నాలుగైదు ప్రశ్నలు అడిగినటువంటిది ఏంటంటే ఈ శతకమే, మణుల మూట శతకం. మాచిరాజు మాట మణుల మూట, మాచిరాజు మాట మణుల మూట, మణుల మూట శతకకర్త అన్నమాట మాచిరాజు శివరామరాజు. వరదరాజ శతకం నేను మొద్దు గుర్తు ఏం చెప్పానంటే గుండ్లపల్లి గ్రామానికి వరదలు వచ్చినాయి అని చెప్పాను. గుండ్లపల్లి నరసమ్మ రచించినటువంటిది అనమాట మాచిరాజు. ఇది వరదరాజ శతకం, గుండ్లపల్లి నరసమ్మ రచించినటువంటి శతకం. ఇవి శతకాలు, కవులు. తర్వాత ప్రశ్న మూడవది, తోక అనేటువంటి పదానికి గల పర్యాయ పదాలు, అంటే అదే అర్థాన్ని ఇచ్చే పదాలు. వాలం లాంగూలము, వాలం బంధం, వాలం వార్తము, వాలం యోధము. అన్నిటిలో వాలం అని ఉంది కాబట్టి తోక అనేదానికి వాలం అనేది ఒక అర్థం. బంధం కాదు, తోక అన్న బంధమన్న ఒకట, అసలు సంబంధమే లేదు కాబట్టి ఇది కాదు. వాలం యోధము, యోధము అంటే సమూహం, గుంపు అని అర్థం కాబట్టి తోక గుంప కాదు. వాలం వార్థము ఇది కాదు. ఈ పదానికి ఏమిటో మరి అర్థం, లేకపోతే మామూలుగా ఇచ్చాడో తెలియదు. వాలం లాంగూలము ఈ రెండిటికి తోక అని అర్థం. తర్వాత ప్రశ్న, కొండవాగు పాఠంలో ఈ వాగు పుట్టిన చోటు ఎంత దూరం అని వీరు వీరిని అడిగారు. అంటే ఎవరు ఎవరిని అడిగారో చెప్తున్నాడు అనమాట. కొండవాగు పాఠంలో ఈ వాగు పుట్టి ఈ వాగు పుట్టిన చోటు ఎంత దూరం అనేటువంటి ఆ డైలాగు ఎవరు ఎవరితో అన్నారు, ఎవరు ఎవరిని అడిగారని అడుగుతున్నాడు. ఇంతకీ కొండవాగు అనే పాఠం ఏ తరగతిలోదంటే ఐదవ తరగతిలోనిది. చెరుకుపల్లి జమదగ్ని శర్మ రచించినటువంటి పాఠం అన్నమాట కొండవాగు అనేటువంటిది.
ఇందులో పాత్రలు ఇవన్నీ ఇచ్చాడు. వాస్తవానికి రామం ఉంది, అన్నిట్లో రామం అని ఉంది. వాస్తవానికి ఆ పాఠం మనం చదివినట్లయితే జావేద్ అనేటువంటి వ్యక్తి వెంకట్ అనేటువంటి అతనికి ఉత్తరం రాస్తాడు. జావేదు వెంకట్ అనేటువంటి వ్యక్తికి ఉత్తరం రాస్తాడు. ఇది కొండవాగు అనేటువంటిది లేఖా ప్రక్రియకి చెందిన పాఠం, లేఖ ఉత్తరం అన్నమాట. జావేదు వెంకటకు రాస్తాడు. ఏమని? నేను ఇటీవల రామం వాళ్ళ ఊరెళ్ళాను దసరా సెలవులకి, అక్కడ ఒక వాగు కనిపించింది, కొండవాగు, ఎంత అద్భుతంగా ఉందంటే అక్కడ నేను మరి కొంతమంది ఇలా కలిసి ఆడుకున్నాము, ఒక రాయి మీద ఎక్కి సింహాసనం ఆట ఆడుకున్నాము. అట్లా ఆ ప్రకృతి వర్ణనను తెలియజేసేటువంటిది అనమాట కొండవాగు పాఠం. ఇతివృత్తం ప్రకృతి వర్ణన, ప్రక్రియ వచ్చేసరికి లేఖ. జావేదు వెంకటకు రాసిన ఉత్తరం. ఎక్కడికి వెళ్ళాడు జావేద్ అంటే రామం వాళ్ళ ఊరికి వెళ్తాడు దసరా సెలవుల్లో. వీళ్ళిద్దరి మధ్య జరిగినటువంటి సంభాషణ జావేద్ అడుగుతాడనమాట రామంని. కాబట్టి జవాబు ఇది అనమాట. ఈ ఎందుకంటే రామం వాళ్ళ ఊరికి వెళ్ళాడు కదా, ఆ ఊర్లోదే ఈ కొండవాగు అనేటువంటిది. ఈ వాగు పుట్టిన చోటు ఎంత దూరం అనే ప్రశ్న జావేదు రామంని అడుగుతాడు. తర్వాత ఐదవ ప్రశ్న, సత్యమహిమ పాఠం ఈ గ్రంథం నుండి గ్రహించబడింది. సత్యమహిమ అనేటువంటి పాఠం ఈ గ్రంథం నుంచి గ్రహించబడింది. ఇది నాలుగవ తరగతిలోనేటువంటి నైతిక విలువలు అనేటువంటి నేపథ్యంతో కూడినటువంటి పాఠం. ఇది ఇది గేయ ప్రక్రియకు చెందినటువంటి పాఠం, గేయ ప్రక్రియకు చెందినటువంటిది. అవధాని రమేష్, దీన్ని కవి వచ్చేసరికి అవధాని రమేష్. మనం ఇంతకు ముందు పో చిన్నప్పటి నుంచి వింటున్నాడు కథే. ఒక పేదవాడు, ఒక పట్టణంలో పేదవాడు నివసిస్తూ ఉంటాడు. కట్టెలో కొట్టుకోవటానికి ఒక దగ్గరలో ఉన్నటువంటి ఒక అడవి ప్రాంతానికి వెళ్ళి కట్టెలు కొడుతూ ఉంటే ఆ కట్టేటువంటి ఆ గొడ్డలి నదిలో పడుతుందన్నమాట. ఆ గొడ్డలి జారి నీళ్ళల్లో పడుతుంది. అప్పుడు బాధపడుతూ ఉంటాడు. బాధపడి ప్రార్థించగానే నదీ దేవత ప్రత్యక్షమవుతుంది. నదీ దేవత ప్రత్యక్షమయ్యి బంగారు గొడ్డలను తీసుకొచ్చి ఇదా నీ గొడ్డలు అంటుంది. అమ్మ ఇది కాదు నా గొడ్డలి అని చెబుతాడు. వెంటనే వెండి గొడ్డలను తీసుకొస్తుంది. ఇదా నీ గొడ్డలు అంటుంది. ఈ గొడ్డలు కూడా కాదంటాడు. అప్పుడు ఆయన యొక్క సత్యమైనటువంటి ఆడిన మాట తప్పని సత్యవాక్కుకు నిజా నిజానికి సంబంధించినటువంటిది అన్నమాట, నైతిక విలువలకు సంబంధించి అతని నైతిక విలువలను మెచ్చుకొని ఆ యొక్క బంగారు గొడ్డల్ని వెండి గొడ్డలను కూడా అతనికి ఇస్తుంది, ఏది తన గొడ్డలతో పాటుగా. కాబట్టి అది దాని యొక్క సారాంశం. సత్యమహిమ అనేటువంటి పాఠం ఇంతకీ ఏ గ్రంథం నుంచి గ్రహించాడు అని అడుగుతున్నాడు అనమాట. గుజ్జనగూళ్ళు అనేటువంటి గ్రంథం నుంచి గ్రహించాడు. ఇది ఆయన ఈ మూడు అసలు ఆయన రచనలే కాదు. గుజ్జన మనం కన్ఫ్యూజ్ అవ్వటానికి కూడా లేదు. ఒక మామూలుగా జనరల్గా చదివినా గుజ్జనగూళ్ళు అనేటువంటి పాఠం అనే గ్రంథం నుంచి దీన్ని గ్రహించారని తెలిసింది. ఎందుకంటే ఈ రచనలు ఏవి కూడా కవి రమేష్ యొక్క రచనలు కావు. తర్వాత ప్రశ్న చూద్దాం. ఆరో ప్రశ్న, సొంత పదానికి అర్థం ఏమిటి? సొంత పదానికి అర్థం ఏమిటి? ఆరవ తరగతిలో మా కొద్దీ తెల్లదొరతనం అని గరిమెళ్ళ సత్యనారాయణ రచించినటువంటి పాఠం ఉంది. మా కొద్దీ తెల్లదొరతనము దేవా మా కొద్దీ తెల్లదొరతనము. ఆరో చరణంలో ఈ పదం వస్తుందన్నమాట. వాడి తాత గారి ముల్లే దాచి పెట్టినట్లు ధాటి చేస్తాడీ దేశమున, పోరాటమాడుతాడు పైన, మోమాటము పడడు సుంతైనా, వాడి పాటు పాడైపోను, వాడి పాటు పాడైపోను, మాట చెబితే వినడు మా కొద్దీ తెల్ల దొరతనము. అందులో సొంత అనే పదం వస్తుంది. అయితే ఇక్కడ విషయం ఏంటంటే పాఠం తర్వాత ఇచ్చినటువంటి అర్థాలలో ఈ పదం కనిపించదు, గేయంలో కనిపిస్తుంది. కారణం ఏంటంటే సొంత లాభం సొంత మానుకోవాలి, పొరుగువారికి సహాయపడాలనిచ్చి గీత గీసిన పదానికి అర్థాన్ని రాయండి అని అనాలి. కానీ సొంత కింద గీత గీయకుండా లాభం కింద గీత గీస్తాడు. కాబట్టి ఇచ్చాడు, కానీ గీత గీయటంలో పొరపాటు అయి ఉంటుంది. సొంత అంటే కొంచెం, కొంత అని అర్థం. కొంచెం కూడా మొహమాట పడడు వాడు, బ్రిటిష్ వాడు అని అర్థం. కుట్టుసురు సంధి పదానికి సరైన పద విభజన. దీనికి ముందు వీడియోలో కూడా సూత్రం ఇచ్చాడు, ఇక్కడ ఇచ్చాడు, తర్వాత చెప్పబోయే దాంట్లో కూడా ద్విరుక్త టకార సంధికి ఉపయోగించినటువంటి పదం అన్నమాట. కుట్టుసురు పదం. కట్ట ప్లస్ ఉసురు, కురు ప్లస్ ఉసురు, కురు ప్లస్ కురు ప్లస్ ఉసురు, కుర్రా ప్లస్ ఉసురు, కుట్ట ప్లస్ ఉసురు, కురు ప్లస్ ఉసురు కుట్టుసురు, కురు ప్లస్ ఉసురు కుట్టుసురు. కురు, కడు, నిడు, నడు, చిరు కదా. ఈ శబ్దాలలోని రాడాలకు అచ్చుపరమైతే ద్విరుక్త టకారం ఆదేశంగా వస్తుందని ద్విరుక్త టకార దేశ ద్విరుక్త టకార సంధిలో మనం చెప్పుకున్నాం. దీనికి ముందు వీడియోలో దానికి వివరణ ఇచ్చాను, గమనించండి. కాబట్టి కురు ప్లస్ ఉసురు కుట్టుసురు, చిరు ప్లస్ ఎలుక చిట్టెలుక, నడు ప్లస్ ఊర్పు, నిడు ప్లస్ ఊర్పు నిట్టూర్పు, ఇవన్నమాట. ప్రయోజనం లేనిది అన్న అర్థంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. ఏ జాతీయాన్ని? ప్రయోజనం లేనిది. ఓడల మర్రి, అరవగోల, అరణ్యరోదన, ఉచిత మంత్రం. పేరులోనే కనిపిస్తుంది అరణ్యరోదన, ఇది జాతీయం. అరణ్య అరణ్యంలో అంటే అడవిలో రోధిస్తే, బాధపడితే మన బాధను ఎవరూ వినరు. కాబట్టి ఆ అరణ్యంలో రోధించినంత మాత్రాన మనకు ఎలాంటి ప్రయోజనం జరగదు, ప్రయోజనమేమీ లేదు అని చెప్పడం కోసం ఉపయోగించే జాతీయం అరణ్య రోదన. ప్రయోజనమేమీ లేదు అన్నా, వ్యర్థమన్నా, ఉపయోగం లేదన్నా ఒకటే.
అరణ్యరోదన. అరణ్యరోదన అంటే వ్యర్థమని అర్థం, ప్రయోజనం లేదు. ఇలాంటిది ఇంకొక జాతీయం కూడా ఉంది, ప్రయోజనం లేదని. అడవిగాచిన వెన్నెల, అడవిలో వెన్నెల కాస్తే ఉపయోగం లేదు. అంటే సమాజంలో మనుషుల మధ్య కాస్తే ఏదైనా పొలాలు వెళ్ళడానికి దారి చూపే మార్గం అవుతుంది. కానీ అరణ్యంలో అడవిగాచిన వెన్నెల, బూడిదలో పోసిన పన్నీరు వ్యర్థం, ఉపయోగం లేదు. చెవిటి వాని ముందు శంఖమూదినట్లు వ్యర్థం, ఉపయోగం లేదు, ప్రయోజనం లేదు. వీటన్నిటికి ఒకటే అర్థం కాబట్టి అరణ్యరోదన. తొమ్మిది, చాలా చక్కటి ప్రశ్న. తత్పురుష సమాసానికి సంబంధించి సరికానిది. ఒకవేళ మనం చదువుకోవటంలో లోపం అయ్యి సరికానిది అని చదవకుండా తత్పురుష సమాసానికి సంబంధించింది అనగానే వెంటనే షష్ఠీ తత్పురుషం ఉంది కాబట్టి ఒకటి జవాబు పెడతాం. కానీ ప్రశ్న చూడండి, తత్పురుష సమాసానికి సంబంధించి సరికానిది అని అన్ని తత్పురుషంతోనే ఇచ్చాడు. నా జన్మదినం షష్ఠి, గురుభక్తి సప్తమి తత్పురుషం, దుష్ట సంహారి తృతీయ తత్పురుషం, అనుచితము నన్ తత్పురుషం, అన్ని తత్పురుషమే. మరి కానిదేమిటి అంటే ఎక్కడో ఒకటి తప్పు ఇచ్చాడు, ఆ సరికానిదేదో గమనించాలి. అప్పుడు మనకు విగ్రహవాక్యమే ఆధారం. నా జన్మదినం, నా యొక్క జన్మదినం షష్ఠి రైటే. గురుభక్తి దేశభక్తి, దేశమునందు భక్తి, గురుభక్తి గురువు యందు భక్తి, అందున్ నన్ సప్తమి తత్పురుషం సరైనదే. అనుచితము వ్యతిరేకం అన్నమాట. ఉచితము కానిది నన్ తత్పురుషం, ఇది వ్యతిరేకాన్ని వచ్చేటువంటి అన్నీ కూడా. అన్యాయము న్యాయము కానిది నన్ తత్పురుషం. అక్రమము క్రమము కానిది, అధర్మం ధర్మము కానిది, ఇలాగా. కాబట్టి అనుచితము ఉచితము కానిది, అసత్యము సత్యము కానిది నన్ తత్పురుషం. ఇక దీన్ని పరిశీలిద్దాం. దుష్ట సంహారి, దుష్ట సంహారి దుష్టులను సంహరించువాడు, దుష్టులను సంహరించువాడు ఎవరు? ఎవరు సంహరిస్తే వాళ్ళు, శివుడు కావచ్చు, రాముడు కావచ్చు, మరే ఇతర వ్యక్తి అయినా సరే దుష్టులను సంహరించువాడు, బహువ్రీహి సమాసం. కాబట్టి తృతీయ తత్పురుషం అని ఇచ్చాడు. ఇది సరైనటువంటిది కాదు, తత్పురుషానికి సంబంధించింది కాదు. కాబట్టి జవాబు దుష్ట సంహార అనేటువంటిది. పదవది, హరింపబడునది అనే వ్యుత్పత్త్యర్థాన్నిచ్చే పదమేమిటి అన్నాడు. హర్మ్యము, హృదయము, హ్లాదము, హార్మికము. హ్లాదము హార్మికము కాదు, అవి అసలు మనకు ఎక్కడా లేవు. హర్మ్యము, హర్మ్యము అంటే మనస్సును హరించునది అని అర్థం. హర్మ్యము అంటే మనస్సును హరించునది అంటే ధనవంతుల ఇల్లు అని అర్థం. ఓ పెద్ద భవనం ఏదన్నా ఉందనుకోండి, మన మనస్సును అది హరించేస్తుంది. కాబట్టి మనస్సును హరించునది హర్మ్యము. అయితే కేవలం ఇక్కడ హరింపబడునది, హరించునదా హరింపబడునదా? హరింపబడునది హృదయము.
హృది అంటాం కదా, హృత్తు అని అంటాం, హృత్తు లేదా హృదయము. హరించునది అని అర్థం, హరింపబడునది అని అర్థం. హరింపబడునది, ఈ లోకంలో ఉన్న విషయాల చేత హరింపబడునది. కాబట్టి హరింపబడున అనే దానికి సరైన వ్యుత్పత్తి అర్థంతో కూడిన పదం ఏంటంటే హృదయము. పదకొండు, పూప వయస్సులో వలసిపోయిన చక్కని తెలుగు కైతకున్ అనే పాదం ఇచ్చి గురువు లఘువులు ఇచ్చాడనమాట. నాలుగు ఆప్షన్లో ఏది సరైంది అని మనకి మన గణ విభజన చేసుకుంటే సరిపోతుంది. గురువు లఘువు లఘువు భ భగణం భరణ బబరవ ఉత్పలమాల అవి ఎక్కడ ఉన్నాయో చూసుకుంటే సరిపోతుంది. ఇది సందేశం అనే పాఠ్యాంశంలో జాషువా గారు రాసిన పద్యం అన్నమాట. పోప వయస్సులో వలసిపోయిన చక్కని తెలుగు కైతకున్ ప్రాపకమిచ్చినట్టి రఘునాథ నృపాలుడేలియున్న తంజాపురి మండలమునకు చక్కగా దక్షిణ భాగ భూములను కాపురముండి ఆ పరమ గర్భదరిద్రుడు నీతిమంతుడై అని ఒక ఒక పద్యం ఉంది, రెండో పద్యం అన్నమాట. దానికి సంబంధించి గణ విభజన చేసుకుంటే సరిపోతుంది, దాంట్లో మళ్ళీ అది ప్రత్యేకంగా వివరించాల్సినటువంటి అవసరం లేదు. ఇటువంటి ఆ రెండు వేల ఇరవై ఐదు జూలైలో జరిగినటువంటి డిఎస్సికి సంబంధించిన మరికొన్ని విషయాలను నేను తర్వాత వీడియోలో విశ్లేషణాత్మకంగా పరిశీలి చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. మొదట కొంత ఖాళీ వదిలాను కదా, అది స్క్రీన్ షాట్ తీసుకోవడానికి ఉపయోగపడుతుంది. మీకు అవి తెలిసినవైతే వీడియో చూడాల్సినంత అవసరం కూడా లేదు. ఇది ముందు చెప్పాల్సింది, మర్చిపోయి చివరిలో చెబుతున్నాను. అందరికీ ధన్యవాదాలు.